ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 12వ PRC అంశం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా కొత్త PRCలో మన బేసిక్ పే ఎంత ఉంటుంది అనే విషయాలపై స్పష్టమైన అవగాహన చేసేందుకు పూర్తిగా విశ్లేషిస్తున్నామండి. ఇక PRC అనేది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పెరిగిన నిత్యావసర ధరలు మరియు ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో ఉంచుకొని ఉద్యోగుల జీతాలను సవరించే ఒక ప్రక్రియ. వాస్తవానికి గతంలో ఇచ్చిన 11వ PRC గడువు 2023 జూన్ 30వ తేదీతో ముగిసింది. అంటే నిబంధనల ప్రకారం 2023 జూలై 1 తేదీ నుంచి 12వ PRC అమల్లోకి రావాల్సి ఉంది. అయితే గత PRC అమల్లో జరిగిన జాప్యం, అంటే 2018లో రావాల్సిన దాన్ని 2020 నుండి నోషనల్గా, 2022 నుంచి మానిటరీగా ఇవ్వడం వంటి పరిణామాల వల్ల ఉద్యోగుల్లో కొంత ఆందోళన ఉంది. ఇప్పుడు 12వ PRC కోసం ప్రభుత్వం ఇప్పటికే కమిషనర్ను నియమించడం, నివేదిక సమర్పణకు ఏడాది గడువు ఇవ్వడం జరిగింది. అసలు కొత్త బేసిక్ పే ఎలా నిర్ణయిస్తారు? దీనికి ప్రధానంగా రెండు కీలక అంశాలు ఉంటాయి. ఒకటి డిఏ మెర్జర్, రెండు షిప్మెంట్. ఇక 12వ PRC అమలు తేదీ అయిన జూలై 1, 2023 నాటికి ఎంత కరువు భత్యం అమల్లో ఉంటే అంత శాతాన్ని బేసిక్ పేలో కలుపుతారు. ప్రస్తుతం ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లు తీసుకుంటున్న డిఏ 26.39%. అయితే PRC అమలు తేదీ జూలై 2023 నాటికి పెండింగ్లో ఉన్న రెండు డిఏలను దీనికి కలపాలి. అవి జనవరి 2023 డిఏ మరియు జూలై 2023 డిఏ. కేంద్ర ప్రభుత్వం ఈ రెండు దశల్లో 4% ప్లస్ 4% చొప్పున మొత్తం 8% పెంచింది. కేంద్రం ఇచ్చే 1% డిఏ మన రాష్ట్ర ప్రభుత్వ లెక్కల్లో దాదాపు 0.91%కి సమానం అవుతుంది. ఈ లెక్కన కేంద్రం ఇచ్చిన 8% డిఏ మన రాష్ట్రంలో 7.28%గా మారుతుంది. అంటే 8 ఇంటూ 0.91 = 7.28. కాబట్టి మెర్జ్ చేయాల్సిన మొత్తం డిఏ ప్రస్తుతం ఉన్న 26.39% ప్లస్ కొత్తగా రావాల్సిన 7.28% = 33.67%. అంటే జూలై 1, 2023 నాటికి మీ బేసిక్ పేలో 33.67% డిఏ రూపంలో కలిసిపోతుంది. అలాగే ఇంకా అందరూ ఆసక్తిగా ఎదురు చూసేదే షిప్మెంట్. ఇది ప్రభుత్వం ఉద్యోగులకు ఇచ్చే అసలైన జీతాల పెంపు. దీని ఆధారంగా మీ కొత్త బేసిక్ పే ఎలా మారుతుందో కొన్ని అంచనాల ప్రకారం తెలుసుకోవచ్చు. అది ఎలా అంటే, ఒకవేళ ప్రభుత్వం 20% షిప్మెంట్ ప్రకటించింది అనుకుందాం ఉదాహరణకు. అప్పుడు మొత్తం పెరుగుదల 33.67% డిఏ ప్లస్ 20% అంటే షిప్మెంట్ మొత్తం 53.67%కి చేరుకుంటుంది. ఉదాహరణకు ఒక పెన్షనర్ ప్రస్తుత బేసిక్ పే 40,000 అనుకుంటే కొత్త బేసిక్ పే ఎలా ఉంటుందంటే 40,000 ఇంటూ అతనికి 61,500 రావడం జరుగుతుంది. అలాగే మరొక ఉదాహరణకి 23% షిప్మెంట్ ఇస్తే గత PRC లాగా మొత్తం పెరుగుదల
33.67% డిఏ ప్లస్ 23% షిప్మెంట్తో మొత్తం మీ ప్రస్తుత బేసిక్ పేని గుణిస్తే కనుక మొత్తం 62,000 అయితే అవుతుంది. అలాగే మరొక ఉదాహరణకి 25% షిప్మెంట్ కనుక ఇస్తే మొత్తం పెరుగుదల 33.67% డిఏ ప్లస్ 27% షిప్మెంట్తో కలిపి మీ ప్రస్తుత బేసిక్ పేని కనుక గుణిస్తే మీ కొత్త బేసిక్ పే 64,000 అవుతుంది. మీరు కూడా మీ ప్రస్తుత బేసిక్ పే ఎంత ఉందో చూసుకొని ఈ చెప్పిన ఫార్ములాల ద్వారా మీ భవిష్యత్ బేసిక్ పేని సులభంగా లెక్కించుకోవచ్చు. ప్రభుత్వం త్వరగా నివేదిక తెప్పించుకొని మెరుగైన షిప్మెంట్ ప్రకటిస్తే ఉద్యోగులకు, పెన్షనర్లకు ఆర్థికంగా ఎంతో మేలు జరుగుతుంది.